Happy Valentine's Day. ఈరోజు హ్యాపీ వ్యాలంటైన్స్ డే కాకుండా కౌజ్ హగ్ డే అంటారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. నేనే ఈరోజు దాన్ని ఓపెన్ చేశాను, నిన్ననే ఓపెన్ చేశాను. ఆవులు కౌగులించుకుంటే చాలామందికి తెలియని విషయం తెలిసి ఉండొచ్చు. ఆవును అప్పుడప్పుడు కౌగులిస్తే చాలా నెగటివిటీ మన నుంచి దానికి పోతుంది, పాజిటివిటీ వస్తుంది. ఈరోజు వెస్టర్న్ కంట్రీస్లో ఏంటంటే దీనికి బాగా బిజినెస్ అయిపోయింది. కానీ వాళ్ళది ఏంటంటే జెర్సీ ఆవులు, మంది ఒరిజినల్ ఆవు అంటే ఆవు అంటే మందే, జెర్సీ ఆవులు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే అమెరికాలో అంతా ఏంటంటే ఈ థెరపీ ఇది చాలామంది ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి ఇలాంటి అంటే బాగా సఫర్ అవుతున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇది కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. సో రెండు మంచి రోజులు ఈరోజు ఇక్కడికి రావడం. అండ్ డైరెక్టర్ రవి నాకు యాక్చువల్లీ అనంతపూర్లోనే నేను ఇంకో ప్రేమ కథ చేసినప్పుడు సిద్ధన్న గట్టు అని చెప్పి డైరెక్టర్ మను వచ్చినప్పుడు నాకు వచ్చి వచ్చారు, వచ్చి చెప్పారు నా గోపి, సరే గోపి మీరు అన్నీ తయారు చేయండి, తయారు చేసి కలుద్దాం అని చెప్పాను. తర్వాత అఫ్కోర్స్ కొన్నిటికి డిలే ఉంటాయి ప్రిపరేషన్స్లో. అంత అయిన తర్వాత మొన్న వచ్చి ఇట్లా షూటింగ్కి రెడీగా ఉన్నానండి చేద్దాం అన్నారు. బాగుందండి. ఎందుకంటే రాయలసీమలో ఉంటున్న లవ్ అనేది ఒక డిఫరెంట్ లవ్. ఎందుకంటే ఫ్యాక్షనిజం అక్కడ ఇంకా అక్కడక్కడక్కడ కొంచెం ఉంది. మెయిన్ సిటీస్లో బాగా వరకు తగ్గింది. చాలా వరకు ఏంటంటే ఇంకా ఇలా చంపుకొని పోతే జీవితం ఏంటి, మన అందరూ ఒక పిల్లలు యూత్ అందరూ మారిపోయారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ అంతా డైల్యూట్ చేసి డిజాల్వ్ చేసి చదువుకొని విదేశాలకు వెళ్ళడం లేకపోతే వ్యాపారం పెట్టుకొని వెళ్తున్నారు. ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో ఉంటున్న వాళ్ళు ఇంకా ఏంటంటే ఇంకా కొంచెం కొంచెం అది ఉంది. అది పల్లెటూరుకి వెళ్తే, ముఖ్యంగా విలేజెస్కి వెళ్తే పాపం వాళ్ళు ఇంకా వాళ్ళు మారల. ఇంకా వాళ్ళు ఏంటంటే మహిళలు కూడా ఏంటంటే మార్కెట్కి వెళ్తున్నప్పుడు బుట్టలో వచ్చేసి బాంబు, కత్తి, పిస్టల్ ఇది పెట్టుకొని తిరుగుతున్నారు మహిళలు కూడా. సో మహిళలు కత్తి పట్టుకోవాలి, ఎక్కడ పట్టుకోవాలి? వంటగదిలో పట్టుకోవాలి. బాంబు పేల్చాలి, ఎప్పుడు దీపావళి రోజు పేల్చాలి కదా. గొడ్డలు ఎక్కడ, అదేనా చెట్టు నరకడానికి పెట్టాలి, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకా వాళ్ళ మార్పు రాలా. సో కొన్ని సినిమాల ద్వారా మనం ఏంటంటే కొన్ని సినిమాల ద్వారా మంచి మంచి మెసేజ్. ఇప్పుడు ఏ సినిమా అయితే నేను చేస్తున్నాను చాలా అద్భుతమైన మెసేజ్. ఫ్యాక్షన్ లీడర్గా తన ఫ్యామిలీ సాక్రిఫైస్ అయినా పర్లేదు, దీంతో ముగింపు రావాలి చెప్పేసి దాంట్లో తన కూతురు అవతల వాళ్ళని ప్రేమించినా కూడా ఒప్పుకొని దాని తర్వాత ఇబ్బందులు పడి తర్వాత చాలా సఫర్ అయ్యి ఆఖరికి ఒక మంచి ఎండింగ్ ఇచ్చాం. అదే కదా ఇది నేను చెప్పను, మరి డైరెక్టర్ గారి దృష్టిలో ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు. నాకు స్కెలిటన్ చెప్తే ఒక different rough and tough love story ఆ మాత్రం డిఫరెంట్గా ఉందని చెప్పి నేను ఫీల్ అయ్యాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డైరెక్టర్ అండ్ త్రిశూల్ ప్రొడ్యూసర్కి నేను బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ఆల్సో హీరో రవికి.
Good luck. And heroine కూడా, ఎందుకంటే ఇప్పుడు అన్నీ మారిపోయింది. మొన్న సిస్టమ్స్ చూస్తుంటే, అంటే నేను ఇప్పుడు ఇది 46th year in films అండి. బిగినింగ్ స్టేజ్కి ఇప్పుడు వచ్చేటప్పటికి చాలా మార్పు వచ్చింది. సినిమాలు చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. టీవీ సీరియల్స్లో కూడా క్వాలిటీ పెరిగింది. వెబ్ సిరీస్లో సినిమాలు వస్తున్నాయి, అండ్ ఈవెన్ ఓటీటీలో వస్తున్నాయి, యూట్యూబ్స్లో వస్తున్నాయి. సో ఇది very good scope for artist and technicians to show their talent. ఒకప్పుడు చాలా అసలు ఒక సినిమాకి రావాలంటే చాలా రికమెండేషన్, టాలెంట్. హీరోలు అప్పట్లో వాళ్ళు పాటలు పాడాలి. లక్కీగా నేను అది ఎస్కేప్ అయిపోయాను. దాని తర్వాత నేను ఎంటర్ అయ్యాను, లేకపోతే నా కెరీర్ ఘోరంగా అయి ఉండేది. లక్కీగా నేను ఎస్కేప్ అయిపోయి వచ్చాను. సో ఇప్పుడు it is very easy to make a film. అంటే దాన్ని మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్, ఎగ్జిబిషన్ ఇవన్నీ చేయాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినా యూట్యూబ్లో ఇలాంటి దీంట్లో ఏంటంటే టాలెంట్ చూసేలాగా వ్యూవర్షిప్స్ ఉంది, ఎన్నో మిలియన్స్ ఆఫ్ వ్యూవర్షిప్ ఉంది. సో అన్ని అవకాశాలు ఈ కరోనా తర్వాత మనకేంటంటే ఇండైరెక్ట్గా మనకు వచ్చేసిందండి. ఇప్పుడు ఏంటంటే మంచి కథ తీసుకొని మంచి బడ్జెట్, అంటే అనుకున్న బడ్జెట్లో ప్రాపర్గా షూటింగ్స్ ప్లాన్ చేసి ఉదయం నుంచి, ఎస్పెషల్లీ అవుట్డోర్ షూటింగ్ అన్నప్పుడు కొంచెం ఎర్లీగా అట్లీస్ట్ బై 8కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 వరకు ఎండ ఉంటుంది, దాని తర్వాత ఉండదు. అలాగే ఈ లొకేషన్స్ అన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని, కాస్ట్యూమ్స్ అని ప్లాన్ చేసుకొని, ప్లానింగ్లో మిస్టేక్ రాకుండా, అలాగే స్క్రీన్ ప్లేలో మొత్తం డైలాగులో ప్రిపరేషన్ సీన్స్లో ముందే చేసుకొని అన్నీ చేయగలిగితే తొందరగా పిక్చర్ ఫినిష్ అవుతుంది. పాయింట్ is, చిన్న సినిమాలు లేట్ అవ్వకూడదు, ఫాస్ట్ అవ్వాలి. పెద్ద సినిమాలు ఒక క్వాలిటీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలతో వాళ్ళు కాంపిటీషన్ ఉంటుంది బాలీవుడ్ సినిమాలతో, సో తప్పదు. బట్ వీళ్ళు కూడా అలాగే చేయాలంటే కుదరదు, ఇది వేరే. సో దీనికి ఏంటంటే వీలైనంత వరకు అంటే తొందరగా చేయడం, మంచి లొకేషన్స్ ఉంటే లొకేషన్లోనే అందం ఉండాలి. మళ్ళీ లొకేషన్ గురించి అందం డెకరేషన్ కాదు, అందమైన లొకేషన్ షూట్ చేస్తే టైం కలిసి వస్తుంది. కథకు తగ్గ, సీన్కు తగ్గ లొకేషన్ కూడా సెలెక్ట్ చేసుకుని డిలే అనేది లేకుండా చాలా పక్కగా ప్లాన్ చేసుకొని చేయాలి. బట్ the same time ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ కూడా దీన్ని కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే టెక్నీషియన్స్కి ఈరోజు ఉద్యోగం వస్తుంది, 4 రూపాయలు వస్తుంది, ఇంటికి తీసుకెళ్తారంటే అది మర్చిపోవద్దండి. 1, 2, 3 గ్రేడ్లో ఉన్నారు. సో డెఫినెట్లీ ఏంటంటే అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఖాళీగా లేకుండా మీరు ఏదో 4 డబ్బులు సంపాదిస్తే బెటరా, లేదు 4 నెలలు మీరు కూర్చుంటారా, అది మీరు ఆలోచించాలి. సో టెక్నీషియన్స్ నేను చేతులు ఎత్తి నమస్కారం పెట్టింది ఏంటంటే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, నేను కాదంటే I'm talking in the ఒక small budget maybe above small budget ఉంటున్న ప్రొడ్యూసర్, డైరెక్ట్, టెక్నీషియన్స్. సో అందరు లెటర్స్ కోఆపరేట్ చేసి ఓ ప్రొడ్యూసర్కి, ఓ డైరెక్టర్కి తొందరగా ఎంత ఫాస్ట్గా పనిచేసి ఎంత మన తొందరగా మన వాళ్ళకి హెల్ప్ చేయవచ్చో వాళ్ళు చేయాలి. సో that కంటిన్యూస్గా వాళ్ళు సినిమాలు తీస్తుంటారు. ఆర్టిస్టులు కూడా ఏంటంటే మనం ఇలాంటి ఒక ప్రొడక్షన్ వస్తున్నప్పుడు మనం అంటే coming in time, taking your dialogues, practicing your dialogues, getting to the character. అక్కడ వచ్చిన తర్వాత వేరే అంటే డిస్కషన్స్ అన్నీ లేకుండా క్రికెట్లో ఎవరు ఓడిపోయారు, ఎవరు గెలిచారు, ఎందుకు ఓడిపోయారు, ఎందుకు గెలిచారు, ఇవన్నీ మనకు అనవసరం. ముందు మనం గెలవాలి లైఫ్లో. సో టోటల్గా ఇదేంటంటే ఒక దేవాలయంకి వెళ్తే మీరు ఎట్లా పూజ చేస్తున్నప్పుడు మీరు దేవుడి దగ్గర దండం పెట్టుకొని మీరు దేవుడిని చూసి మీ మనసులో అనుకుంటారు, ఆ విధంగా అందరూ కలిసి ఇలాంటి మంచి ప్రొడ్యూసర్స్, యంగ్ ప్రొడ్యూసర్స్కి హెల్ప్ చేసి ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు కంటిన్యూస్గా సినిమాలు తీసేలాగా అలా ఉండి వాళ్ళని మనం హెల్ప్ చేయాలండి. సో this is మా పక్కనే మా లయన్ వెంకట్ ఉన్నారు. సో ఆయన కూడా నాతో సినిమాలు తీశారు. ఆయనకి నేను నచ్చాను కాబట్టి ఆయన ఈరోజు నా ఇక్కడ వచ్చారు, లేకపోతే ఆయన వచ్చేవారు కాదు. సో అలా మాకేంటంటే ప్రొడ్యూసర్స్ రిపీట్ అవ్వాలి. ఇప్పుడు లక్కీగా దేవుడి దగ్గర నాకు ఏంటంటే నేను హీరోగా ఉన్నప్పుడు ప్రతి ప్రొడ్యూసర్ డైరెక్టర్ దగ్గర నేను 4-5 సినిమాలు నేను చేశాను, ఆ రికార్డ్ నాకు ఉంది. నేను హీరో నుంచి క్యారెక్టర్ అయిన తర్వాత కూడా నాకు డిమాండ్ ఉంది వాళ్ళ దగ్గర ఫస్ట్. సో అంటే ఏంటి, నా వర్క్, నా డిసిప్లిన్, నా కమిట్మెంట్. సో అదే మాదిరి అందరూ కలిసి ఉండాలి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే. బయట వాళ్ళకి మీరు చెప్పారంటే వాళ్ళకి అర్థం కాదు, అయ్యే పిచ్చివాడు క్రాక్ లాగా మాట్లాడుతూ అంటారు. సో ఈ అండర్స్టాండింగ్ కూడా మీ మైండ్లో పెట్టుకొని కష్టం సుఖం అన్నీ ఇక్కడే ఉంది. సో ఇక్కడే let us all be together, we're all in one family or one group in one company. So ఏది ఉన్నా మనం సీరియస్గా తీసుకోకుండా మీరు అందరూ బాగుండాలి, ఇంకా మీరు అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రెస్ వాళ్ళకి ఇక్కడ ఉన్న left hand side, right hand side మా మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you, జై హింద్ అండి.
సినిమా లోడెత్తారా?
అందరికీ నమస్కారం అండి. ఈ మూవీలో యాక్ట్ చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి. డైరెక్టర్ వర్మ గారు ఒక 6 మంత్స్ ముందు నన్ను ఒక హోటల్లో కలిసి, సార్ మన ఇద్దరం కలిసి ఒక మూవీ చేస్తున్నామండి, తప్పకుండా ఒక మంచి రోల్ చేద్దరు కానీ అని చెప్పేసి నంబర్ తీసుకుని నా నంబర్ సేవ్ చేసుకోండి, ఆయన నంబర్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఈ కాంటాక్ట్లు ఏమీ లేదు. సడన్గా ఒకరోజు ఫోన్ చేసి, సార్ ఇలా ఓపెన్ చేసినాను, లాస్ట్ టైం నేను చెప్పాను కదా, ఆ మూవీ స్టార్ట్ అవుతుంది సార్, మీరు తప్పకుండా Valentine days 14th morning 9 o'clock ఇక్కడ రావాలి సార్ అన్నారు. నేను వచ్చాను. నా మిత్రుడు రవి చాలా క్లోజ్ ఫ్రెండ్ అండి. సుమన్ గారు మూవీ చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను స్కూల్కి వెళ్ళేవాడిని అండి చెన్నైలో. అప్పుడు ఆయన black belt karate master martial arts అంటే ఒక రేంజ్లో ఉండేది. ఏమో బ్రూస్లీ చూసాం, ఇక్కడ ఇండియాలో ఏమో మన తమిళనాడులో ఆంధ్రాలో దుమ్ము దులిపేస్తున్నారు, ఈయన ఎలాగైనా కలవాలి ఎలాగైనా కలవాలని నా తపన అండి. ఆఖరికి ఈరోజు సార్తో కలిసి నేను యాక్ట్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చిన వర్మ గారికి, ఇంకొకటి ఈ టైటిల్లో ఏంటంటే రాయలసీమ ప్రేమ కథల. రాయలసీమలో ఎప్పుడు నరుక్కోవడమే చూశాను కానీ ప్రేమ ఉన్నది నేను చూడలేదు. ఇప్పుడు అక్కడ కూడా ప్రేమ పుట్టిందంటే ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యి ఆ కథ రాసి ఉంటారన్నది ఊహించుకోవాల్సింది. ఈ కథను ఎన్నుకుని డైరెక్ట్ చేసి మంచి విజయం సాధించాలన్నది, ఈ ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు రావాలి, ఇంకొక 4 మూవీలు చేసినట్టు మంచి సక్సెస్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకును మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీడియా మిత్రులు అందరూ కూడా నా నమస్తే. Thank you.
అన్నతో చాలా రోజుల నుంచి చేయాలని ఒక డ్రీము, అన్నతో చాలా రోజుల నుంచి చేయాలని ఒక డ్రీము.
సినిమా
సో మరి సినిమా ట్రోల్ చేస్తాను కదా,
ట్రోల్ చేస్తారు అందుకే.
అన్నతో సినిమా చేయాలని చాలా రోజుల నుంచి చాలా డ్రీమ్ నాకు. గోపి వర్మ గారు మంచి కథ చెప్పారు. సో నేను ఇంట్లో డిస్కషన్ చేసి, ఇంట్లో వాళ్ళతో డిస్కషన్ చేస్తే ఓకే రైట్, ఓకే బాగుంది చేద్దాం కన్ఫర్మ్గా అని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకుని అన్నతో మాత్రం కంపల్సరీ హిట్ కొట్టాలని చాలా కోరిక ఉంది. అందులో సుమన్ సార్ గారు రావడం చాలా నాకు చాలా thank you sir, thank you so much.
All the best.
So అందరూ టీం అందరూ మంచిగా పనిచేద్దాం అనేది నా ఇంటెన్షన్, ఓకేనా. మనకంటూ ఒక గుర్తింపు ఉండాలనేది నా ఇంటెన్షన్ అంతే. So thank you.
అండి, నా పేరు రవి, యాంకర్ రవి అంటారు. గోపి వర్మ ఫిలిమ్స్, rayalaseema prema katha. Paper మీద అయితే స్టోరీ అద్భుతంగా ఉంది. చెప్పినప్పుడు డైరెక్టర్లో క్లారిటీ బాగా నచ్చింది. దీనికి డబ్బులు పెట్టేవాళ్ళు బాగుంటే సినిమా బాగా అవుతుందని నమ్మాము. సో త్రిశూల్ గారు వచ్చారు, నేను పెడతా అన్నప్పుడు వచ్చిన నమ్మకం వేసింది. దాని తర్వాత ఒక మంచి టీం సెట్ అయితే బాగుంటుంది అని అన్నాను. ఒక 2-3 ఇయర్స్ నుంచి ఈ ప్రయాణం నడుస్తుంటే ఫైనల్గా ఈ రోజు సెట్ అయింది. ఒక మంచి టీంతో, మంచి టెక్నీషియన్స్తో ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు పూజ చేసుకుంటే ప్రారంభిస్తే బాగుంటుందని నమ్మాము. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే హీరో సుమన్ గారు రావడం, క్లాప్ కొట్టడం. అంటే చిన్నప్పుడు డ్రీమ్ సార్ ఇది. ఎప్పుడన్నా ఒక కొత్త ఒక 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 పెద్ద హీరో వచ్చి నాకు క్లాప్ కొడితే ఆడ నుంచి నా జర్నీ స్టార్ట్ అవ్వాలని అనుకున్నాం. Thank you so much వచ్చినందుకు. And wishing the whole team, మా త్రిశూల్, గోపి వర్మ అండ్ సినిమాలో నటిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ సినిమా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్కి ఇంకో 5-6 సినిమాలు చేసే డబ్బు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. Thank you.
Good morning everyone. First of all, happy Valentine's Day. Rayalaseema love story చాలా బాగుంది స్టోరీ. అండ్ వ్యాలంటైన్స్ డే రోజు ఓపెన్ అవ్వడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. అండ్ సుమన్ గారు రావడం ఇంకా హ్యాపీ. Thank you everyone.
నా పేరు గోపివర్మ, నాది వచ్చేసి అనంతపురం.
Naveen sir
Gopi Varma films బ్యానర్లో ప్రొడక్షన్ నెంబర్ 1గా rayalaseema prema katha అనే ఒక చిత్రాన్ని తీస్తున్నాము. ఇది rayalaseema prema katha అంటే మొత్తం రాయలసీమ అన్నట్టుగా కడప బాంబులు కానీ లేకుంటే చిత్తూరు ఏదో సమ్ ఫ్యాక్షన్స్ లా కాకుండా ఒక మంచి లవ్ స్టోరీ కూడా ఉంటుందని చెప్పి మన సినిమాలో చూపించడం జరిగింది. దీంట్లో చాలా రకంగా మన రాయలసీమలోనే ఆల్మోస్ట్ ఒక 50% షూట్ ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి హీరోగా మన యాంకర్ రవీణ చేస్తున్నారు.
heroine suspense
heroine వచ్చేసి సస్పెన్స్గా ఉంది, ఒక అమ్మాయి కూడా అనుకున్నాము, కనిపించారు. సో దీనికి వచ్చేసి మంచిగా మంచి కంటెంట్తో.
వారికి నమస్సుమాంజలి.
Naveen.
ఈరోజు all the best, congratulation. So title మాత్రం rayalaseema prema katha.
Yeah.
So చాలా బాగుంది. సుమన్ గారు క్లాప్ కొట్టి ఎన్నో సినిమాలకి ఆయన ప్రాణం పోశారు. ఈరోజు ముఖ్య అతిథిగా సుమన్ గారు క్లాప్ కొట్టడం నిజంగా రవి గారు చెప్పినట్టు అదృష్టమే. రవి గారు హీరోగా, మౌనిక అండ్ చాలామంది ఆర్టిస్టులు నా దగ్గర చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో.
హలో రవి గారు, నేను ఒక 10 నిమిషాలు తీయనా ప్రెస్ మీట్లో?
The great. And Anantapuram అబ్బాయి కాబట్టి రాయలసీమ మీద పట్టు ఎక్కువ ఉంటుంది అని అనిపించింది. అందుకే rayalaseema prema katha బాగా డెప్త్గా తీయగలడని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే రాయలసీమ మీద స్టోరీస్ వచ్చినప్పుడు ఒక్కడు కానీ మహేష్ బాబు సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ కొట్టినాయి. సో రవికి ఒక blockbuster రావాలి.
Sir,
బుల్లితెర మీద already blockbuster hero. So ఇక్కడ కూడా మంచి హిట్ రావాలని మరి సుమన్ గారి చేతుల మీద ప్రారంభమైంది కాబట్టి ఈరోజు ఆల్ the best చెప్తూ సినిమా ఏ విఘ్నం లేకుండా మంచి షూటింగ్ జరిగి సినిమా మంచి పేరు రావాలని అందరికీ, టీం అందరికీ ఆల్ the best.
thank you, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.